ఇక్కడ అక్కడ ఎక్కడికి వెళ్ళినా ఎవరి నోటా విన్నా ప్రతి ఒక్కరు ఇప్పుడు BSNL గురించే మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికిప్పుడు అదర్ నెట్వర్క్ నుండి బిఎస్ఎన్ఎల్లోకి మారడం మంచిదేనా, లేదా మారిన తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తామా? BSNL నెట్వర్క్ ఎలా ఉంది? అదర్ నెట్వర్క్స్ యొక్క టవర్స్ ఊరికొకటి ఉంటే మరి BSNL టవర్స్ సంగతి ఏంటి? అదర్ నెట్వర్క్స్తో పోల్చుకుంటే BSNL రీఛార్జీలు ప్లాన్లు చాలా తక్కువగా ఉన్నాయి. BSNL రీఛార్జ్ ప్లాన్లు చాలా తక్కువగా ఉన్నాయని అదర్ నెట్వర్క్ నుండి బిఎస్ఎన్ఎల్లోకి పోర్టు మారితే డేటా, కాల్ కనెక్టివిటీ ఎలా ఉంది? మనం ఇంట్లో ఉన్నప్పుడు, మన మొబైల్ ఇంట్లో ఉన్నప్పుడు వేరే వ్యక్తులు మనకు కాల్ చేస్తే మన BSNL నెంబర్కి ఇన్కమింగ్ కాల్స్ వస్తాయా? మన మొబైల్ రింగ్ అవుతుందా? లేదా మీరు డైల్ చేసిన మొబైల్ నెంబర్ మా నెట్వర్క్ పరిధిలో లేదు అని చెప్తుందా? ప్రజెంట్ BSNL నెట్వర్క్ వరెస్ట్ నెట్వర్కా లేదా సూపర్బ్ నెట్వర్కా? మీకున్న డౌట్స్కి సమాధానం దొరకాలంటే ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ మనం ప్రతి ఒక్కరూ అక్కడ ఇక్కడ ప్రతి ఒక్కరి నోట BSNL గురించే ఎందుకు మాట్లాడుకుంటున్నారో తెలుసుకుందాం. అదర్ నెట్వర్క్స్ వాళ్ళ యొక్క రీఛార్జ్ ప్లాన్లను పెంచిర్రు కాబట్టి ప్రతి ఒక్కరూ BSNL గురించే మాట్లాడుకుంటున్నారు. బిఎస్ఎన్ఎల్లో రీఛార్జ్ ప్లాన్లు అదర్ నెట్వర్క్స్తో పోల్చుకుంటే చాలా తక్కువగా ఉన్నాయి. అదర్ నెట్వర్క్స్ రీఛార్జ్ ప్లాన్లు ఎక్కువగా ఉన్నాయని, BSNL రీఛార్జ్ ప్లాన్లు తక్కువగా ఉన్నాయని మనం అదర్ నెట్వర్క్ నుండి BSNL నెట్వర్క్కి పోర్టు మారడం మంచిదేనా? ఈ ప్రశ్నకు మీకు సమాధానం దొరకాలంటే ఖచ్చితంగా మీరు ఫస్ట్ BSNL నెట్వర్క్ గురించి తెలుసుకోవాలి. అదర్ నెట్వర్క్స్ ప్రస్తుతం ఫైవ్ జీ నెట్వర్క్ని ఇస్తున్నాయి, కానీ BSNL ఇప్పటికి కూడా త్రీ జీ నెట్వర్క్ను మాత్రమే అవైలబుల్లో ఉంది. అర్బన్ ప్రదేశాలు కావచ్చు, సెమీ అర్బన్ ప్రదేశాలు కావచ్చు, రూరల్ ప్రదేశాలు కావచ్చు, ప్రస్తుతం BSNL నెట్వర్క్ త్రీ జీ మాత్రమే అవైలబుల్లో ఉంది. మెట్రోపాలిటన్ నగరాల్లో మాత్రమే BSNL ఫోర్ జీని అందించగలుగుతుంది. BSNL అన్ని ప్రదేశాల్లో ఖచ్చితమైన సర్వీస్ని ఇవ్వట్లేదు కాబట్టే రీఛార్జ్ ప్లాన్లు అంత తక్కువగా ఉన్నాయి. BSNL టవర్స్ని మనం చూసినట్లయితే అదర్ నెట్వర్క్స్ ప్రతి విలేజ్లో ఒక టవర్ని పెట్టింది, కానీ BSNL ప్రతి విలేజ్లో ఒక టవర్ని పెట్టలేదు. దాని కారణం చేతనే మీరు బిఎస్ఎన్ఎల్కి ఇప్పటికిప్పుడు పోర్ట్ పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అదర్ నెట్వర్క్స్ టవర్స్ లక్షల్లో ఉంటే BSNL టవర్స్ ప్రస్తుతం వేలల్లో కూడా లేవు. BSNL అన్ని రీఛార్జ్ ప్లాన్లు పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన వీడియో లింక్ని పెట్టినా అక్కడ మీరు దాన్ని చూడొచ్చు. ప్రతి ఒక్కరూ అదర్ నెట్వర్క్స్ రీఛార్జెస్ పెరిగినాయని BSNLకి అదర్ నెట్వర్క్ నుండి పోర్ట్ మారాలని అనుకుంటున్నారు. కానీ నెట్వర్క్ గురించి ఎవరు ఆలోచించడం లేదు. అదర్ నెట్వర్క్స్లో వన్ జీబీ డేటాని కేవలం పది నిమిషాల్లోనే మనం వన్ జీబీ డేటాని వాడుకోవచ్చు. కానీ BSNLలో ఆ వన్ జీబీ డేటా వాడాలంటే రెండు రోజులు కూడా సరిపోదు. మరికొంతమంది నాకు డేటా రాకపోయినా పర్లేదు, నాకు డేటా నేను అసలు వాడను, కానీ కాల్స్ వచ్చినా బెటరే, ఇన్కమింగ్ కాల్స్ కావచ్చు, అన్లిమిటెడ్ కాల్స్ కావచ్చు, అవుట్ గోయింగ్ కాల్స్ కావచ్చు, నేను అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకుంటా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నా పన్నెండు సంవత్సరాల అనుభవంలో నేను టెలికాంతో నాకు పన్నెండు సంవత్సరాల అనుభవం ఉంది. ఈ అనుభవంతో నేను BSNL గురించి చెప్పాలనుకునేది ఏంటంటే, కనీసం ఇన్కమింగ్ మరియు అవుట్ గోయింగ్ కాల్స్ అయినా మేము మాట్లాడుకుంటాం అనుకునే వాళ్ళు, BSNLలోకి పోర్ట్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు మీరు మారినట్లయితే మీ మొబైల్ ఇంట్లో ఉన్నప్పుడు వేరే వ్యక్తులు మీకు కాల్ చేసినప్పుడు కనీసం కాల్స్ కూడా కలవండి. ఎందుకు కలవవు అనే డౌట్ కూడా మీకు రావచ్చు. కాల్స్ కలవాలంటే మన విలేజ్లో కానీ మన పక్క విలేజ్లో కానీ మూడు నాలుగు కిలోమీటర్ దూరంలో ఖచ్చితంగా BSNL tower ఉండాలి. అలా ఉన్నది అంటే మనకు కాల్స్ కలుస్తాయి, అలా లేదు అంటే మనకు కాల్స్ అయితే కలవవు. కాబట్టి BSNL towers ఎక్కువగా లేవు కాబట్టి మీరు BSNLకు పోర్ట్ పెట్టుకుంటే మీరు ఇంట్లో ఉన్నట్లయితే వేరే వ్యక్తులు మీకు కాల్ చేసినట్లయితే కాల్స్ కూడా కలవవు. కనీసం మీరు ఇన్కమింగ్ కాల్స్ని కూడా మాట్లాడుకోలేరు. ఎవరైనా మీకు కాల్ చేస్తే మీరు ఇంట్లో ఉన్నప్పుడు ప్రస్తుతం మీరు డయల్ చేసిన నెంబర్ మా నెట్వర్క్ పరిధిలో లేదు అని ఖచ్చితంగా చెప్తుంది. ప్రస్తుతం ఈ సమయాన మీరు అదర్ నెట్వర్క్ నుండి BSNLలోకి పోర్ట్ పెట్టుకోవడం అసలు మంచిది కాదు. అదర్ నెట్వర్క్స్తో పోల్చుకుంటే BSNLలో రీఛార్జ్ ప్లాన్లు తక్కువగా ఉన్నాయి, అది కూడా నేను ఒప్పుకుంటా. BSNL recharge ప్లాన్లు తక్కువగా ఉన్నాయి అయినా పర్లేదు, కాల్ కనెక్టివిటీ డేటా కనెక్టివిటీ లేకపోయినా పర్లేదు అనుకునే వాళ్ళు అదర్ నెట్వర్క్స్ నుండి ఖచ్చితంగా BSNLలోకి పోర్ట్ అవ్వచ్చు. అన్ని సమయాల్లో మాకు కాల్స్ కలవాలి, డేటా కావాలి అనుకునే వాళ్ళు అదర్ నెట్వర్క్ నుండి BSNLకి పోర్ట్ మారడం అసలు మంచిది కాదు. టెలికాంలో నాకు పన్నెండు సంవత్సరాల అనుభవం ఉన్నది. పన్నెండు సంవత్సరాల్లో టెలికాంతో నాకు అంత కనెక్టివిటీ ఉంది. నా అనుభవంలో నేను చెప్పేది ఏంటంటే, ప్రస్తుతం మీరు అదర్ నెట్వర్క్ నుండి BSNLకి పోర్ట్ అవ్వద్దు. ఎప్పుడు అవ్వాలో అది కూడా మీకు నేను చెప్తా, అప్పుడు మీరు అదర్ నెట్వర్క్ నుండి BSNLలోకి పోర్ట్ అవ్వచ్చు. అది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్స్, ఇలాంటి మోర్ వీడియోస్ని నా ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తా కాబట్టి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం అదర్ నెట్వర్క్ నుండి BSNLలోకి పోర్ట్ మారితే ఒకవేళ మీ సిమ్ పోయిందనుకోండి, మీకు వెంటనే BSNL stores అయితే దొరకవండి. మీ సిమ్ పోతే మీరు ఖచ్చితంగా BSNL స్టోర్కి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. BSNL స్టోర్సే లేనప్పుడు మీరు ఎక్కడ తీసుకుంటారు, ఎంత దూరం అని ప్రయాణం చేస్తారో ఒకసారి ఆలోచించండి. మరియు BSNLలో సర్వీస్ కరెక్ట్ లేదు, టవర్స్ లేవు, నెట్వర్క్ లేదు, కాల్ కనెక్టివిటీ లేదు, డేటా కనెక్టివిటీ లేదు, రీఛార్జ్ ప్లాన్లు ఏ రీఛార్జ్ చేసుకోవాలో కూడా అందరికీ తెలియదు. అదర్ నెట్వర్క్ నుండి BSNLలోకి ఎప్పుడు పోర్ట్ అవ్వాలంటే BSNL వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్క విలేజ్లో టవర్స్ని పెట్టినప్పుడు, వీటన్నిటిని పెట్టినప్పుడు, మీకు అవగాహన ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు అదర్ నెట్వర్క్ నుండి BSNLలోకి పోర్ట్ మారడం వల్ల అప్పుడు మీరు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. ప్రస్తుతం BSNL Tata వాళ్ళతో ఒప్పందం కుదుర్చుంది కాబట్టి టాటా వాళ్ళు భారతదేశం అంతటా ఒక లక్ష పన్నెండు వేల టవర్స్ని వేయబోతున్నారు. అవి వేసిన తర్వాత ఖచ్చితంగా మీ అందరికీ ఇన్ఫర్మేషన్ నా ఛానల్ ద్వారా తెలియజేస్తా. అప్పుడు మీరు BSNLలోకి పోర్ట్ అవ్వండి. అప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. Thank you for watching.